ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త రోడ్డు ప్రమాదంలో రమ్య కృష్ణ కన్నుమూత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రమ్యకృష్ణ మృతి ప్రగాఢ సంతాపం తెలిపిన సీఎం చంద్రబాబు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలం టీడీపీ మహిళా నేత మండవ రమ్యకృష్ణ నేడు తెల్లవారుజామున మృతి చెందారు. ఆమె షిరిడి నుంచి గన్నవరం వస్తున్న క్రమంలో రోడ్డు ప్రమాదానికైతే గురై ప్రాణాలు కోల్పోయారని చెప్తున్నారు. కాగా రమ్యకృష్ణ మృతిపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు. రమ్యకృష్ణ మరణం బాధాకరమని ఆయన సంతాపం తెలియజేశారు. తన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని పేర్కొన్నారు. గత ప్రభుత్వ దమనకాండను రమ్యకృష్ణ ఎంతో ధైర్యంగా ఎదుర్కొన్నారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం బనాయించిన అక్రమ కేసులతో ఆమె కొన్ని రోజుల పాటు అజ్ఞాతంలో ఉన్నారని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గుర్తు చేశారు. కాగా ఆమె కుటుంబానికి పార్టీ అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. రమ్యకృష్ణ ఆత్మకు శాంతి చేకూరాలని ఆమె కుటుంబ సభ్యులకు చంద్రబాబు నాయుడు ప్రగాఢ సానుభూతి అయితే తెలిపారు. అయితే రమ్యకృష్ణ గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలం టీడీపీ మహిళా నేతగా అయితే ఉన్నారు. షిరిడి నుంచి గన్నవరం వస్తున్న క్రమంలో రోడ్డు ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయారంటున్నారు. గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వంలో అయితే కనుక టీడీపీ నేత రమ్యకృష్ణ ప్రభుత్వాన్ని అయితే ధైర్యంగా ఎదుర్కొన్నారని, అక్రమ కేసులు బనాయించినా కూడా ఆమె పోరాడారని చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఆమె మృతికి ప్రగాఢ సంతాపం కూడా తెలిపారు.